గని ప్రమాదంలో మృతి చెందిన ఇజ్జగిరి ప్రతాప్ కుటుంబాన్ని సీఅండ్ఎండి బలరాం నాయక్ పరామర్శించటాన్ని HMS నాయకుడు రియాజ్ అహ్మద్ అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2014 నుండి ఇప్పటివరకు 93 మంది గని ప్రమాదాల్లో చనిపోయారని, అప్పుడున్న సీఅండ్ఎండి నడిమట్ల శ్రీధర్ ఏ గని కార్మికుని ముఖం చూడలేదని, ఇప్పుడు కార్మికులకు ధైర్యం వచ్చిందని, కార్మిక కుటుంబానికి పరామర్శించడానికి దవాఖానకు వచ్చి ధైర్యం చెప్పి కుటుంబంలో ఒకరికి సూటబుల్ జాబ్ ఇస్తా అని భరోసా ఇచ్చిన సీఅండ్ఎండి బలరాం నాయక్కి HMS తరపున అభినందనలు, కార్మికుల తరఫున కృతజ్ఞతలు తెలియజేశారు.
సింగరేణిలో ప్రమాదాలపైన ప్రమాదాలు జరుగుతున్నాయి. నడిమట్ల శ్రీధర్ గారు వచ్చిన తర్వాత సమీక్షా సమావేశాలు బంద్ అయినాయి. 2014 నుండి ఈ రోజు వరకు 94 మంది ఫ్యాటల్ యాక్సిడెంట్లు చనిపోయినారు. Fatalities, serious accidents, underground mines కానీ ఓపెన్ కాస్ట్ కానీ 90 దాకా ఉన్నాయి. చనిపోయిన వాళ్ళు 93. ఏ ఒక్క కార్మికుని కూడా పరామర్శించడానికి సీఎన్ఎండి అనే వ్యక్తి అడుగు పెట్టలే, బొగ్గుబాయిలల్లా రాలేదు. ఇవాళ ఒక ధైర్యం వచ్చింది కార్మికులకు. ఇప్పుడున్న సీఎన్ఎండి గారు బలరాం నాయక్ గారు డైరెక్ట్గా వచ్చి హాస్పిటల్కు కార్మికుని భార్యకు పిల్లలకు ధైర్యం చెప్పిండు, ముందట కూర్చుంటున్నాడు. ఏ నాయకులు కూడా పెద్ద రికగ్నైజ్డ్ అని చెప్పుకునే నాయకులు కూడా అక్కడికి రాలేదు. అడ్రస్ గల్లంతు వాళ్ళది, చిన్న నాయకులను పంపించి ఏదో డ్రామాలు చేసిండ్రు. కానీ సీఎన్ఎండి గారు ఆ కార్మికుని భార్య ముందు కూర్చుండి, మోకాళ్ళ మీద కూర్చుండి పరామర్శించడం మంచి పరిణామం. ఒక ధైర్యం, ఇంటి పెద్ద వచ్చి మాట్లాడితే ఎట్లా ధైర్యం ఉంటుందో అదేవిధంగా సింగరేణికి ఇంటి పెద్ద అంటే సీఎన్ఎండే, అంతకంటే పెద్దోళ్ళు ఎవరు లేరు. ధైర్యం చెప్పడమే కాకుండా లబోలిబో మొత్తుకొని నోరు మూసుకొని వెళ్ళిపోయే నాయకులు మన దగ్గర ఉన్నారు. సూటబుల్ జాబ్ ఇస్తా, సర్ఫేస్ కావాలంటే సర్ఫేస్ ఇస్తా, మీరు ధైర్యంగా ఉండండి, ఇటువంటి పరిస్థితి రావద్దు ఎవరికి, దురదృష్టవశాత్తు వచ్చింది అని ధైర్యం చెప్పినందుకు సీఎన్ఎండి గారికి రెడ్ సెల్యూట్ HMS తరఫున. ఇక్కడ కావాల్సింది ధైర్యమే. ఇంకో విషయం, సీఎన్ఎండి గారికి నా అపీల్, ఈ మైన్లో ఇంతవరకు ఇన్ని యాక్సిడెంట్స్ జరిగినాయి, ఈ యాక్సిడెంట్లో ఎవరికి బాధ్యులు చేయలే. అక్కడున్న సేఫ్టీ ఆఫీసర్కు ప్రమోషన్ వచ్చింది, మేనేజర్కు ప్రమోషన్ వచ్చింది, ఏజెంట్కు ప్రమోషన్ వచ్చింది. మనుషులు చచ్చిపోయారు. అటువంటి వాళ్ళకు ఏ మైన్లో కానీ, ఇది ఒకటే మైన్ కాదు, ఏ మైన్ అయినా ఆ మైన్లో యాక్సిడెంట్ జరిగితే ఆ మైన్లో ఉన్న ఆఫీసర్ను పక్కన జరపాలే, భయం ఉంటుంది. ఇవాళ ఎస్పీలే ఏదైనా చెప్పరాని అని ఇన్సిడెంట్ జరిగితే ఏరియాలలో ఎస్పీకి ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సిఐలు కానీ టౌన్లో ఉంటే సిఐకు ట్రాన్స్ఫర్ చేస్తుంది, డిఎస్పీలకు ట్రాన్స్ఫర్ చేసి బాధ్యులు చేసి ఎన్నో చూస్తున్నాం, మన కళ్ళ ముందు చూస్తున్నాం. తెల్లారి నిమిషాల్లోనే ఎంక్వైరీ లేదు, గింక్వైరీ లేదు, ట్రాన్స్ఫర్లు అవుతున్నాయి. మనం అంతకంటే తురుం ఖాన్లమా? సింగరేణి అధికారులు ఎందుకు ట్రాన్స్ఫర్ చేయరు? ప్రాణాలంటే పట్టింపు లేదా? ఇప్పటికైనా కొత్త సిస్టమ్ తీసుకురండి అని సీఎన్ఎండి గారికి HMS appeal చేస్తుంది. Safety tripartite meeting compulsory పెట్టాలి, హెచ్ఎంఎస్ని ఇన్వాల్వ్ చేయాలి. వేరే యూనియన్లు అడుగుతారో లేదో తెలియదు కానీ జాతీయ సేఫ్టీ కమిటీది నేషనల్ లెవెల్ కమిటీ కోల్ ఇండియాలో చూడండి. సేఫ్టీ కమిటీలో ట్రైపార్టైట్ మీటింగ్లో ఇప్పటి వరకు 10 సంవత్సరాల నుండి సేఫ్టీ ట్రైపార్టైట్ మీటింగ్ పెట్టకుంటే డీజీఎంఎస్ వాళ్ళు కూడా నోరు మూసుకొని కూర్చున్నారు. ఎందుకంటే వాళ్ళకు వచ్చేటి వస్తాయి, వాళ్ళకు రాజమర్యాద అల్లునిలాగా చూసుకుంటున్నారు. ఏ మైన్ యాక్సిడెంట్ అయితే ఆ మేనేజర్ జేబులోకి వెళ్ళి ఇస్తావా లేకుంటే లంచం తీసుకొని ఇస్తావా, ఎక్కువ తీస్తావా ఇస్తాను. సేఫ్టీ ఆఫీస్ సేఫ్టీ జనరల్ మీద డైరెక్షన్ ఇస్తుండ్రు, నీ మైన్ కాస్తుండే మొత్తం నువ్వే చూసుకోవాలి అంటే పాప ఆ మేనేజర్ అందరూ లంగలు లేరు, అందరూ దొంగలు లేరు, నిజాయితీ పరులు మేనేజర్లు కూడా ఉన్నారు. వాళ్ళు ఎక్కడి నుండి తీసుకొచ్చి ఇస్తారు, ఏడ్చుకుంటా ఎవరి దగ్గర తీసుకొచ్చి ఇవ్వాలని చేసే ఆఫీసర్లు కూడా ఉన్నారు. కనుక సేఫ్టీ మీద సీరియస్ తీసుకోండి సార్. HMS మీ వెంబడి ఉంటుంది. కార్మికులకు న్యాయం చేయడానికి మీరు ఎంత ముందుకు పోతే అంత సపోర్ట్ HMS చేస్తుందని మీకు సీఎన్ఎండి గారికి మేము HMS appeal చేస్తుంది.